Andhra Pradesh assembly ఎన్నికల్లో ఘన విజయం సాధించిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయగా Pawan Kalyan సహా పలువురు ఎమ్మెల్యేలు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు పలు కీలక ఫైళ్లపైన సంతకాలు చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించిన మెగా డిఎస్సిపై సంతకం చేశారు చంద్రబాబు నాయుడు. ఇక ప్రజలను ఆందోళనకు గురి చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై సీఎం చంద్రబాబు నాయుడు రెండవ సంతకం చేశారు. మరోవైపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో పింఛన్ను నాలుగు వేలకు పెంచుతామని చంద్రబాబు హామీ ఇచ్చారు. అంతేకాదు, ఏప్రిల్ నుంచి పెంచిన పింఛన్ను వర్తింపజేస్తామని ప్రకటించారు. ఇక దివ్యాంగులకు పింఛన్ను ఆరు వేలకు పెంచుతామని హామీ ఇచ్చారు. పింఛన్ పెంపు హామీలపై నెరవేరుస్తూ చంద్రబాబు నాయుడు మూడవ సంతకం కూడా చేశారు. ఇక వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు తదితర విభాగాల వారికి జూలై ఒకటిన కొత్తగా పెంచిన పింఛన్ను నాలుగు వేలు, అలాగే ఏప్రిల్, మే, జూన్ నెలలకు గాను వెయ్యి రూపాయల చొప్పున పెంచిన మొత్తం పింఛన్ను మూడు వేలు కలిపి మొత్తం ఏడు వేల పింఛన్ను అందించనున్నారు. ఇక గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనభై మూడు అన్న క్యాంటీన్లు ప్రారంభించారు. అల్పాహారం, భోజనాన్ని ఐదు రూపాయలకే అందించనున్నారు. సగటున రోజుకు రాష్ట్ర వ్యాప్తంగా రెండు పాయింట్ యాభై లక్షల మంది అల్పాహారం భోజనం తినేవారు. ఇందుకుగాను అప్పటి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో సుమారు ముప్పై ఒకటి కోట్లు ఖర్చు చేసింది. అయితే గత వైసీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను మూసివేయించారు. ఈ నేపథ్యంలోనే అధికారం చేపట్టిన వెంటనే వీటిని మళ్లీ ప్రారంభిస్తామని చంద్రబాబు ప్రకటించారు. ఆ మేరకు నాలుగవ సంతకాన్ని అన్నా క్యాంటీన్లపై సంతకం చేశారు. యువత ఉన్నత స్థాయి విద్యను అభ్యసించినా దానికి తగ్గట్టు ఉద్యోగాలు రాకపోవడానికి ప్రధాన కారణం తగిన నైపుణ్యం లేకపోవడమే. ఈ సమస్యను పరిష్కరించడానికే కూటమి నేతలు ఎన్నికల్లో నైపుణ్య గణన హామీ ఇచ్చారు. సీఎం చంద్రబాబు నాయుడు ఆ ఫైలుపై ఐదవ సంతకాన్ని కూడా చేశారు. ఇక మరోవైపు మెగా డిఎస్సిపై ఏపీ ప్రభుత్వం జీవో జారీ చేసింది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులను డిసెంబర్ ముప్పై ఒకటి నాటికల్లా భర్తీ చేయాలని పాఠశాల విద్యాశాఖ కమిషనర్కు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఆదేశాలు జారీ చేశారు. ఇలా సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి పాలన సాగుతుంది. Andhra Pradesh రాష్ట్రానికి మళ్లీ పునర్వైభవం తీసుకువచ్చేందుకు తొలి అడుగులు పడ్డాయంటూ Pawan Kalyan ఎక్స్ వేదికగా చంద్రబాబు నాయుడుకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు.